హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మేమైతే గుడికి వచ్చేసాం, రాముల వారి గుడికి. నేను పెళ్ళైన కాడి నుంచి ఈ ఊర్లో ఉన్న ఈ గుడికి అయితే కంపల్సరీ వస్తాను ఏటా. మేము వెళ్ళేసరికి ఇలాగ కళ్యాణం అయితే చివరికి వచ్చేసింది. రాముల వారి కళ్యాణం అంటేనే అందరికీ గుర్తొచ్చేది పానకం నీళ్ళు, చలిమిడి వడపప్పు కదా. కంపల్సరీ మనము ఈ ప్రసాదం అయితే తీసుకోవాలి. మా పెళ్ళైన కొత్తలో అయితే అత్తయ్య వాళ్ళ ఊర్లో అయితే పీటల మీద కూర్చుని ఇలా కళ్యాణం జరిపించాము. మళ్ళీ ఆ కోరిక అయితే ఉంది, మళ్ళీ ఇలా పీటల మీద కూర్చుని కళ్యాణం జరిపించాలని. ఆ రాముల వారు ఎప్పుడు అవకాశం ఇస్తారా అని చూస్తున్నాము. మేమైతే ఇలా దర్శనం చేసేసుకున్నాము. చూసారు కదా రాముల వారి విగ్రహాలు చాలా బాగుంటాయండి. ఇక్కడికే వస్తాను ప్రతి ఏటా కూడా నేను. దర్శనం అయితే బాగా జరిగింది. పిల్లలతో కదా కొంచెం లేట్ అయిపోయింది నాకు వెళ్ళడానికి గుడికి. ప్రసాదం కూడా ఇచ్చారండి. ఇక్కడ పుస్తకం కూడా విష్ణు సహస్రనామాల పుస్తకం ఇచ్చారు. ఇది వచ్చేసి బాబావారి గుడి. లక్షవారం కంపల్సరీ ఇక్కడైతే భోజనాలు పెడతారు. నేనైతే గుడికి వెళ్ళడానికి చాలా ఇష్టపడతాను. కాకపోతే ఈ స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాక అస్సలు కుదరట్లేదు. అందుకని చెప్పి ఇలాంటి అకేషన్స్కైనా మిస్ అవ్వకూడదని అయితే వచ్చాను. అన్నీ కూడా దర్శించుకున్నాను. అందరికీ మరోసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.